నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మన ఆలోచన సరళి మన వ్యవహార సరళిని ప్రభావితం చేస్తాయి. We are influenced by the way we think కదండి. మన బిహేవియర్ని బట్టే మనం చేసే పనులు, వాటి పర్యవసానాలు ఉంటాయి కదండి. అంటే మన ఎమోషన్స్ బ్యాలెన్స్డ్గా ఉంటే మనం సరి అయిన దిశలో వెళ్ళడం, మంచిని చెయ్యడం, మంచిని పొందడం జరుగుతుందన్నమాట. భగవంతుని సృష్టిలోని ఎనభై నాలుగు లక్షల రకాల జీవకోటిలో నాలుగు లక్షల రకాల మనుషులుంటారటండి. ఈ నాలుగు లక్షల రకాలలో మనం ఏ రకానికి చెందిన వారమో మన ప్రారబ్ధ కర్మ అంటే పూర్వజన్మలలో చేసిన పాపపుణ్యాలను బట్టి నిర్ణయం అవుతుందన్నమాట. ఈ ప్రారబ్ధ కర్మల వల్ల అరవై శాతం మనుష్యులు ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ, భౌగోళికంగా కానీ Handicapped. ఇది ప్రారబ్ధ కర్మ వల్లే. భగవంతుడు మనిషి జన్మలో సరి అయిన దిశలో ఆలోచించి సరి అయిన కర్మలు అంటే పనులు చేయడానికి కావలసిన జ్ఞానాన్ని సాంప్రదాయాల రూపంలోనూ శాస్త్రాల రూపంలోనూ అందుబాటులో ఉంచుతాడు. ఇవి తెలుసుకొని పాటించడం ద్వారా మనిషి యొక్క ఆలోచనా సరళి సక్రమంగా ఉండడము, తద్వారా సత్కర్మలు చేయడము సాధ్యమవుతుంది. ఇవే సంచిత కర్మలు అంటే మనకు పుట్టుకతో వచ్చిన ప్రారబ్ధ కర్మలకు విరుగుడుగా మనం చేసే కర్మలన్నమాట. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే మన ఎమోషనల్ సెల్ఫ్ని సక్రమంగా ఉంచుకోవాలన్నమాట. ఎమోషనల్ సెల్ఫ్ అనేది ఆ సమయంలో మన మెటాబాలిజం ఎలా ఉందో అన్న దాని మీద ఆధారపడి ఉంటుందండి. మెటాబాలిజం అన్నది మనం తీసుకునే ఆహారము, ఇతర నియమాల మీదను, మనం ఉన్న పరిసరాలలో ఉన్న electromagnetic and cosmic power intensities మీద ఆధారపడి ఉంటుంది. మనం ఉండే ఇల్లు, దాని పరిసరాలలో ఉండే వివిధ రకాలైన electromagnetic and cosmic energies levels ఎలా ఉంటే మన శరీరము, మనస్సు సక్రమంగా ఉంటుందో తెలిపేదే vastu sastra. మనం vastu యొక్క ఎఫెక్ట్ను నిత్య జీవితంలో చూస్తూనే ఉన్నాం కదండి. ఒక్కొక్కరి దశ ఉన్నట్టుండి కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు, వేరే ఇంట్లోకి మారినప్పుడు చాలా డ్రాస్టిక్గా మారుతూ ఉండడం మనం చూస్తున్నాం. దానికి కారణం ఆ గృహం యొక్క vastu అనడానికి సందేహం లేదు. ఈ vastu శాస్త్రాన్ని పుక్కిట పురాణంలా కానీ నేను నమ్ముతాను నమ్మను అనే ధోరణితో కానీ పక్కన పెట్టేసేది కాదండి. అయితే అతి సర్వత్ర వర్జయేత్, ఏది అతి ఏది కాదు అనేది తెలుసుకోవడం ద్వారానే వస్తుంది. ఇదండి vastu, దాని కాన్సెప్టు నా అవగాహన మేరకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.